స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి గారి కుమారుడు, స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి గారి కుమారుడు శ్రీ పడాల రాము గారు మీ ముందుకు వస్తున్నారు. కమలం గుర్తుకు ఓటేయండి. అభ్యర్థులిద్దరినీ గెలిపించండి.
తన పునాది మూలారెడ్డి పేదోళ్ళ లీడరు, బలమైన క్యాడరు.
అఖండ మెజారిటీతో గెలిపించండి.
నల్లమిల్లి నాయకుడు తన
అసెంబ్లీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. కమలం గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి అంటూ మీ ముందుకు వస్తున్నారమ్మా. తప్పనిసరిగా మీ అమూల్యమైన ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి వారిద్దరిని గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులందరినీ కోరుకుంటున్నా.
పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, పడాల రాము గారి నాయకత్వం, పడాల రాము గారి నాయకత్వం, నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. పడాల రాము గారి నాయకత్వం, పడాల రాము గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం.
మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఈ రోజుతో ప్రచార పర్వం ముగుస్తా ఉంది. ఈరోజు రాజమండ్రి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి పురంధరేశ్వరి గారు ఈ రోజు ఇక్కడ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 15 రోజులుగా ఇక్కడ ప్రచార పర్వం చూస్తూ ఉంటే అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా మరి ఈ రోజు ఈ కొమరపాలెం గ్రామంలో ప్రచారం చేస్తూ ఉంటే ఇక్కడ ఒక నిరంకుశ పాలన, నియంత పాలన, ఒక ప్రైవేటు రాజ్యం మాదిరిగా ప్రైవేటు సైన్యాన్ని తయారు చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్న నేపథ్యంలో కూడా ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మరి పురంధరేశ్వరి గారికి కానీ నాకు కానీ స్వాగతం పలికి ఆశీస్సులు అందజేయడం అనేది మార్పుకి సంకేతంగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ ఆంధ్ర ప్రజలు మార్పు కావాలి అని కోరుకుంటా ఉన్నారు. మేడం చెప్పినట్లుగా జూన్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సునామీ సృష్టించబోతా ఉంది ఎన్డీఏ.
సుమారుగా 140-150 సీట్లతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్థాపించబోతా ఉంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించే సమయం ఆసన్నమైంది. మరి వాళ్ళ డబుల్ ఇంజిన్ సర్కారుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించుకోవాలి, సంక్షేమ పథకాలు చేయాలి అనే ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. దానికి ప్రజలకు సంపూర్ణమైన ఆశీర్వచనాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడే మేడం చెప్పినట్టుగా కెనాల్ రోడ్డు చాలా ప్రధానమైన సమస్య. వారు అప్పుడే 4 రోజుల క్రితమే నా దగ్గర నుంచి వివరాలు తీసుకోవటం, కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టి కెనాల్ రోడ్డు విషయాన్ని వారు తీసుకెళ్లడం కూడా జరిగింది. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా 2014 ఎన్నికల సందర్భంగా మురళీమోహన్ గారు నేను ప్రచార కార్యక్రమంలో చేసినప్పుడు అప్పుడు ఇక్కడ ఫైనాన్స్ వ్యాపారస్తులందరూ రైల్వే హాల్ట్ కావాలని కోరడం జరిగింది. ఆ రోజు మురళీమోహన్ గారు నేను కూడా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అనుసరించే శేషాద్రి ఎక్స్ప్రెస్ కానీ రత్నాచల్ ఎక్స్ప్రెస్ కానీ హాల్ట్ని తీసుకురావడం, జన్మభూమి కోసం చాలా కృషి చేయడం, అది చివరికి వచ్చేసరికి ప్రభుత్వం మారడంతో మరలా దాగిపోయింది. 5 సంవత్సరాలు పూర్తి కాలేదు. మరలా పురంధరేశ్వరి గారి సహకారంతో జన్మభూమితో పాటు ఏదైతే ఫైనాన్స్ వ్యాపారస్తులకి వైజాగ్ వెళ్ళడానికి అనుకూలంగా ఉండే విధంగా ట్రైన్స్ హాల్ట్ తీసుకురావడానికి మేడం గారి సహకారంతో తప్పనిసరిగా కృషి చేస్తాం. అదేవిధంగా అనేక సమస్యలు ఈ నియోజకవర్గంలోని, ఈ నియోజకవర్గంలో సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుని అవన్నీ సమస్యలు పరిష్కారం చేస్తాం. ముఖ్యంగా సాగునీటికి, విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి ఈ 4 రంగాల పట్ల మేము దృష్టి సారించి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని తప్పనిసరిగా నేను అసెంబ్లీ అభ్యర్థిగా 20,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించబోతా ఉన్నా. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీమతి పురంధరేశ్వరి గారు కూడా సుమారు 1,50,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించబోతా ఉన్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ కూటమి కొలువు తీరబోతా ఉంది.